అవు మళ్ళా ఇట్లా అంట.
ఎందుకు ఈ వీడియో ఇట్లా చూపిస్తున్నాను అనుకుంటున్నా? సరుపులు సబ్బులు కాదు, మా ఇంట్లో చిన్న పిల్ల వచ్చింది. పిల్లిని చూస్తుంటే భయమైంది, కానీ ఎట్లా వచ్చిందేమో చూడు, ఇంత చిన్న ఉంది పిల్లి, ఎట్లా వచ్చిందేమో భయం అవుతుందిరా.
చిన్న పెద్ద ఉందా?
చిన్నగా ఉందిరా, కనిపిస్తుంది వీడియోలో.
నన్ను
ఏదో వంగి వంగి చూస్తుంది, వీళ్ళు భయపడుతున్నారు. ఈయనైతే అసలే పోతలే పిల్లి దగ్గరికి.
నాకు వీడియోలో సౌండ్ వస్తుంది అనుకున్నాను. ఆయన ఇంతమంది ఉన్నాక ఎట్లా వచ్చింది అది?
ఏమో ఏ రా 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 పిల్లిని చూద్దరండి ఒకసారి.
బాగా ఏ జరు
ఏ జ్యోతి చిన్న, అరే బాబు పిల్లి పిల్లింది రారా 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 పిల్లింది రారా రా, ఈడుంది రండి రండి. మయ్యి రారా, ఈడుందిరా మయ్యి రా రా మయ్యి.
ఏడు పిల్లలు పట్టింది.
దా పిల్లి చూపిస్తుందా, పిల్లి చూపిస్తుందా, పిల్లి చూపిస్తా, పిల్లి పిల్లి మయ్యి పిల్లి ఉందిరా, పిల్లి పిల్లి. ఆడ చూడరా, అందరు చూడండి అదా,
అన్నా అన్నా కొంచెం
చూడు చూడు పిల్లి చూడు, కనిపిస్తుందా? ఏడుంది బావా? బావా వీడు చూద్దరా ఎట్లా తీస్తుండు, వీడే తీసి.
ఏడనే ఏమంచి పెట్టింది చూద్దాం, జరుగుంది ఇట్లా. ఏడనే అయ్యో ఏమన్నా అమ్మ వస్తుంది మళ్ళీ.
ఇదో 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 వీడియో వీడియో ఇలా చూడు, చిన్న ఉంది.
అది ఎప్పుడో పుట్టింది, అది ఎప్పుడో పుట్టింది.
సర్పులలో పోయింది అది.
అవును కానీ ఎప్పుడో పుట్టింది.
కాదు, ఇంతమంది ఉన్నాక ఎట్లా ఉంది నాకు అర్థం కాదు.
అరే పిల్లి కనిపించిందిరా అమ్మాయి, తీరా బుట్టిది బుట్టిది. నువ్వు
పోదు పావే అంటాడు.
ఏడుంది?
పోయింది లోపలికి, దాని పైకి ఎక్కింది
ఇది పైకి వస్తుంది, తుక్కుతుంది.
అరే దేనిపైకి అది పట్టుకుని ఎక్కింది.
ఎక్కింది ఎక్కింది.
అనే బొంతులలో పోయింది అది, బొంతులలో పోయిందిరా.
కరుస్తుంది రే ఎన్నో నాని
తోక ఇప్పుడు తోక కనిపిస్తుంది ఆడ.
పోతుందా? అదే పోతుందా?
అరే చూడే తోక
అవును అది ఎప్పుడో పుట్టింది. చిన్న పిల్ల అయితే సూపర్ ఉంటుంది. ఏడుకుంది
ఒకసారి చూసుకున్నా.
అది ఎప్పటి నుంచో కుట్టింది అనుకుంటా.
ఏమైంది? దిగిందా?
దిగుతుంది. ఏడుంది?
దిగుతుందా?
కట్ట తీసుకొస్తా.
ఏయ్
ఏమన్నా దాన్ని చూస్తా.
పెట్టే లక్కీ లక్కీ అది పెట్టే. ఆ మయ్యాడు తీసిండు ఇవన్నీ గుంజిండు మైగాడు. ఏయ్ సల్లిపోతాయి,
పగిలిపోతుంది
వద్దురా వద్దురా, కొట్టొద్దు అట్లా కొట్టొద్దు, వద్దు ఇక ఉండండి పో.
కొట్టాను చూస్తా.
అదే పోతుంది. అది కన్ఫ్యూజ్ అయ్యి కరుస్తుంది. ఎందుకు
తో ఎట్లా అన్నది?
ఇట్లా ఇట్లా అన్నది.
ఎట్లా అన్నది?
అది బయటికి కనిపిస్తుంది.
అవునా?
అవును పాపం చిన్న పిల్ల.
తోక అనిపిస్తుందా? చూపిద్రా, తీపో గుంజుపో పిల్లిని, పిల్లిని గుంజురా.
ఏ ఆ చట్నీ మీద మంచి మేలు, ఆ చట్నీ మీద మంచి మేలు చెంచది.
చూడు ఎట్లా అనుకో.
ఇక్కడ ఇక్కడ కూడా
ఎంతసేపు అన్నం కూడా తిన్నారా? ఎట్లా వచ్చింది అది?
ఏమో అప్పుడు సౌండ్ లేదు మళ్ళా.
నేను ఈయన కూర్చున్నా మంచిగా.
జో
నీ అవ్వ జస్ట్ మిస్ అయితే కలుస్తుండే కదా.
నన్ను కలుస్తుందా లేకపోతే నేను ఈయన కూర్చున్నా. టాయిలెట్ కూడా కూర్చుంది.
పిల్లి కలవదు. అది ఎందుకు వస్తుందా? దానికి అసలు చేయరాదు. ఇట్లా వస్తుందా?
ఏ మమ్మీ పెంచుకుందాం, మన ఇంట్లో కూడా ఎలుకలు చాలా ఉన్నాయి కదా, తింటాయి.
అవునా?
ఎలకలేడు ఉన్నారా మన ఇంట్లో?
ఉంటాయి, పట్టుకొని తింటాయి.
ఏ
మా ఆయన కాదు
పైనకి దుంకుతాయి రా కరెక్ట్. చూ చూ
ఆ పిల్లని అరుస్తుంది ఇప్పుడు.
కాదు, ఇది పెడితే వస్తుందేమో అని పెట్టింది డాడీ.
తోక కనిపిస్తుంది, తోక కనిపిస్తుంది. అదిగో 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 తోక కనిపిస్తుంది, తోక కనిపిస్తుంది. చూ చూ చూ. అవ్వ మళ్ళా ఇట్లా అంట.
నాని కరవగలరా?
అలా అలా తోక కనిపిస్తుంది, తోక.
అదే వస్తుందా?
పోండి పోండి ఇక ఫ్రెండ్స్, అదే ఆటోమేటిక్ వెళ్ళిపోతుంది. ఇక ఏం చేస్తాం మెల్లగా, మాకేం భయం అవుతుంది, పిల్లిని పట్టుకోనంటే భయం అవుతుంది. ఇక అదే వెళ్ళిపోతుంది. బాయ్ చెప్పండి, my bye చెప్పరా, బాయ్ చెప్పరా మయ్యి. వాడి పిల్లకి బాయ్ చెప్తున్నా, బాయ్.
ఏమనుకో.